హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఇది ఈశ్వర గుడి యొక్క గాలి గోపురం అండి. మా టెర్రస్ మీదకి ఎక్కితే ఇలా కనపడుతుంది. ఇది అదండి, ఇది గాలి గోపురం. ఇది ఈ బిల్డింగ్ లేకుండా కానీ ఉంటే శివాలయం శివాలయం పైన శిఖరం కూడా కనపడేది. ఈ బిల్డింగ్ మనకు అడ్డం వచ్చిందండి, అందుకని శివాలయం కనపడదు. తరువాత ఇది వచ్చి ఇదిగోండి భక్త కన్నప్ప, జూమ్ చేస్తాను. భక్త కన్నప్ప గుడి మీద శివుడు పార్వతి అండి వీళ్ళు వీళ్ళు అది మా టెర్రస్ మీదకి ఎక్కితే ఇంత చక్కగా శివాలయం యొక్క శివుడు పార్వతి గాలిగోపురం. ఇది లేకుండా ఉంటే ఆలయ ప్రాంగణంలో ఉన్న అవంతా కూడా ఇది కొంచెం బాగా హైట్ అయిపోయిందండి ఈ బిల్డింగు. ఇది లేకుండా ఉంటే అది కూడా కనపడేది. ఇదండి మా టెర్రస్ మీదకి ఎక్కితే కనపడే శ్రీకాళహస్తి యొక్క ఊరండి ఇది. తరువాత ఇదిగోండి, ఇది వచ్చి దుర్గమ్మ గుడి అండి, దుర్గమ్మ కొండ ఇది. చూడండి చుట్టుపక్కల ఎలా ఉన్నాయో గుళ్ళు కాళహస్తిలో. అందుకే అండి దీనికి శ్రీకాళహస్తి అని పేరు వచ్చింది. ఇది లాగుతాను. గుడి కొంచెం చివరి దాకా కనబడితే బాగుండేది, కనపడలేదు. ఇదండి దుర్గమ్మ కొండ. తర్వాత ఇలా వస్తే ఇవి బిల్డింగ్స్ అండి. ఇలా ఇలాగా స్లోగా తిప్పితే అక్కడ ఉంది కదండి చెట్టు కనపడుతుంది అక్కడ. ఆ చెట్టు వెనకాతల సుబ్రహ్మణ్య స్వామి కొండ అండి. ఆ చెట్టు వెనకాతలే సుబ్రహ్మణ్య స్వామి కొండ ఉంది అటువైపు. ఇదండి కాళహస్తి.
ఎలా ఉందండి? బాగుందా? అదిగోండి అదిగోండి చుట్టుపక్కల కొండలండి. మా ఇంటి చుట్టూ ఇదే వాతావరణం ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి మళ్ళీ ఇలా రివర్స్ వస్తే ఇలా ఇలా రివర్స్ వస్తే అంతేనండి. టెర్రస్ మీద చుట్టుపక్కల నుంచి వీడియో తీశాను. మబ్బు వేసుకుని ఉంది శ్రీకాళహస్తిలో, ఇటు పడమటి వైపు వేసుకుని ఉంది. మరొక్కసారి గాలి గోపురం చూపెడతాను చూడండి. ఇప్పుడే లైట్లు వేసినట్టున్నారు, సిక్స్ దాటింది కదా, అందుకని లైట్లు వేశారు. అదండి, అదండి మబ్బులు కమ్ముంది కాళహస్తి. అదండి, ఇదండి మా ఊరు. Thank you for watching అండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫస్ట్ ప్లీజ్. లైకులు లేవండి వీడియోకి, లైక్ చేయండి. ఇది మా ఏసీ బా మా ఏసీ బాక్స్ అండి. ఎక్కడది? అరే బ్యాకే కదా, కనపడలేదు. అదిగోండి అదిగోండి ఏసీ బాక్సు వాడేది లేదండి, త్రీ ఇయర్స్గా అలా ఉండిపోయింది అది గమ్ముగా ఏసీ బాక్సు ఇది. అదండి, అదిగోండి పేరు ఓం నమ శివాయ అని ఉంది, అది పేరు ఆ గాలిగోపురం ఓం నమ శివాయ అని. ఆ రెడ్ లెటర్స్, రెడ్ రెడ్ లైట్లు ఉన్నాయి కదండి, అది రెడ్ లైట్లు అదండి గాలిగోపురం యొక్క ఆనవాలు అదండి. Okay friends, thank you very much, thank you for watching. Okay అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. లైకులు లేవు ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.